నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మన నిత్య జీవితంలో తెలుసో తెలియకో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాం. అవి కావాలని చేయకపోయినా వారి వారి సమయానుకూలాన్ని బట్టి కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అవి తెలిసి చేసినా తెలియక చేసినా మన జీవితంపై ప్రభావం చూపుతాయి. అలాంటి వాటిలో ఒకటి జుట్టు కత్తిరించుకోవడం. అసలు జుట్టు ఎప్పుడు కత్తిరించుకోవాలి, ఎప్పుడు కత్తిరించుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మధ్య చాలా మంది సూర్యాస్తమయం తర్వాత జుట్టు కట్ చేసుకుంటున్నారు. కానీ ఇది అస్సలే మంచిది కాదని చెబుతున్నారు పండితులు. కాగా అసలు సూర్యాస్తమయం తర్వాత జుట్టు కత్తిరించడం వలన ఎలాంటి ప్రభావం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యాస్తమయం తర్వాత జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదని మన పెద్దవారు పండితులు చెబుతూ ఉంటారు. కానీ ఈ మధ్య అవన్నీ పట్టించుకోకుండా చాలా మంది సూర్యాస్తమయం తర్వాతనే జుట్టు కత్తిరించుకుంటున్నారు. కానీ ఇలా అస్సలే జుట్టు కత్తిరించుకోకూడదట. జానపద నమ్మకాలు, పురాణాల ప్రకారం ఇలా చేయడం చాలా అశుభమంటున్నారు పండితులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాత్రి సమయంలో సూర్యాస్తమయం తర్వాత జుట్టు కత్తిరించుకుంటే మహాపాపమట. ఎందుకంటే ఈ సమయంలో వెలుతురు పోతుంది. అలాగే రాత్రి సమయంలో దుష్టశక్తులు చాలా చురుకుగా ఉంటాయట. దీని వలన జుట్టు కత్తిరించుకునే వారికి అశుభం జరుగుతుందని చెబుతున్నారు పండితులు. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత ఎవరైతే జుట్టు కత్తిరించుకుంటారో వారికి అదృష్టం కలగదట. వారికి కలిగే అదృష్టానికి కూడా ఆటంకం కలుగుతుందని చెబుతున్నారు పండితులు. అంతేకాకుండా ఆయుష్ కూడా తగ్గుతుందట. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో జుట్టు కత్తిరించుకోకూడదని చెబుతారు మన పెద్దవారు. అదేవిధంగా సాయంత్రం సమయంలో 6 దాటిన తర్వాత జుట్టు కత్తిరించుకోవడం వలన దురదృష్టం కలగడమే కాకుండా ప్రతికూల శక్తి ఎక్కువగా పెరుగుతుందట. దీని వలన కుటుంబంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక నష్టాలు, కలహాలు, ఉద్యోగంలో ఆటంకాలు, ఇలా చాలా సమస్యలు ఎదురవుతాయట. అంతేకాకుండా పూర్వీకుల ఆశీర్వాదం కూడా అందదు. వారి నుంచి ఎలాంటి ఆశీర్వాదం లభించదట.